జిల్లా కేంద్రం పద్మావతి కాలనీలో త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా నాగ్యనాయక్ ఆధ్వర్యంలో పల్లకీ సేవ ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహించారు పాలమూరు పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు ఈ ఊరేగింపులో చిన్నలు పెద్దలు మహిళలు పాటలు పాడి కోలాటాలు ఆడి భక్తి పారవస్యంలో మునిగిపోయారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రవీందర్ హాజరయ్యారు

बाले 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 నాగేనా సార్ కోరుకున్నట్టుగా ప్రభుత్వానికి నివేదిద్దాం సో ఇంకా ఇంత మంచి ప్రోగ్రామ్కి నన్ను నా ఆఫీసర్స్ అందరూ నివేదిక థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యుగసురారి దివ్యాశలతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ నెల ఆగస్టు ఇరవై ఆరు నుండి ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు ఇది పదకొండవ రోజు స్వామివారి యొక్క కొలువు ఇక్కడ తీరి ఇక్కడ నుండి పద్మావతి కాల నుండి మరి బస్టాండ్ వరకు బస్ స్టాండ్ నుండి మళ్ళీ ఇక్కడ తిరిగి రావడం జరుగుతుంది ఆనాడు దేవుడు తన ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు ప్రతి యుగం నందు పుట్టి తన ధర్మ సంస్థాపన చేసే నిమిత్తం వస్తా చెప్పిండు దేవుడు మాటను తప్పడు కాబట్టి కలియుగము ఆరంభము కృతాయుగము ఎండింగ్లోనే తన ధర్మస్థాపన చేసే నిమిత్తము శ్రీ దేవుడు దేవుని యొక్క అంశ కోట్లాను కోట్ల అంశలో ఒక అంశ భగవంతుడుగా శ్రీకృష్ణుడుగా జన్మించి తన ధర్మ సంస్థానం చేసి పోవడం జరిగింది శ్రీకృష్ణుడు అష్టమి అష్టమి రోజే పుట్టిండు దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉందనమాట సప్తమి సప్తమికి మరి నవమికి సప్తమికి ముందు నవమికి ముందు అంటే అష్టమి రోజు పుట్టడానికి ఒక ఇది ఉంది జ్ఞానానికి అజ్ఞానికి వారిది లాంటి వాడు శ్రీకృష్ణుడు కాబట్టి శ్రీ దేవుడు తన ధర్మాన్ని తెలియసే నిమిత్తము శ్రద్ధావాన్ లభతే జ్ఞానం కర్మావాన్ లభతే కార్యం అన్నాడు శ్రద్ధ పెడితేనే దేవుని యొక్క జ్ఞానం తెలుస్తుంది కర్మ ప్రకారం ప్రపంచ పనులు ఏమైనా కానీ కర్మ ప్రకారం అవుతుంది మనం అనుకున్నది ఏది కాదు దైవజ్ఞానం మాత్రమే తన శ్రద్ధను బట్టి దేవుడు తన ధర్మాన్ని ఆచరణ చేస్తే జ్ఞానాన్ని అందిస్తాడు లేకుంటే అందిస్తాడు అనమాట కాబట్టి మనం ఒక్కరు ప్రతి ఒక్కరు భగవద్గీతను ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చదవాలి దేవుని ధర్మాన్ని ఆచరణ చేయాలి ఆచరణ చేసి మన కర్మను కాల్చుకొని అందరూ మోక్షం పొందాలి మనం పుట్టంగానే ఏం తినాలి ఏ ఎంత సంపాదించాలి ఏం పని చేయాలని చెప్పేసి మన కర్మ లిఖితం లిఖించబడి ఉంది అయినప్పటికీ మనం అజ్ఞానంతో పుట్ట పొద్దున్న లేవంగానే ఏం సంపాదించాలి ఎంత తినాలనే ఆలోచన చేస్తాం తప్ప మనం ఎందుకు పుట్టినామో మన విధానం ఏంది దేవుళ్ళు ఏం ఐక్యం కావాలంటే ఏమేమి విధానం ఆచరణ చేయాలి దేవుని ధర్మాలు ఏదో తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి మనం అజ్ఞానంగా అజ్ఞానంగానే క్రైమ్ రేట్ చాలా పెరిగిపోతుంది ఇది ముఖ్యంగా భగవద్గీత అనేది పాఠశాల స్థాయి నుండి డిగ్రీ ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయి వరకు పీజీ వరకు ప్రతి విద్యార్థి చదివినట్లయితే దేవుని ధర్మాలు తెలుసుకున్నట్లయితే క్రైమ్ రేటు తగ్గిపోతుంది ఇది పిల్లలు ఎవరు కూడా దొంగతనం చేయరు తప్పుడు పని చేయరు అందరూ దైవం ధర్మాలు కలిగి ఉండడం వల్ల మంచి ఆచరణ కలిగి ఇంట్లో ఒక్కడు దజ్ఞానం ఉంటే ఇల్లు మొత్తం చేంజ్ అవుతుంది ఆ ఊరు మొత్తం చేంజ్ అవుతుంది దేశం మొత్తం చేంజ్ అవుతుంది అప్పుడు సస్య శామలమైన దేశం ఏర్పడి అందరూ దేవుని యొక్క పాలనలో మంచి పరిపాలకులుగా తయారవుతారు దేవుని యొక్క ఊరు ఎరిగింపు ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ ప్రకృతి వైపర్యాలు ఏర్పడవు దేవుని ధర్మాలు ఎక్కడెక్కడ ఉంటావు అక్కడ సమృద్ధిమైన వర్షాలు పడతాయి పంటలు బాగుపడతాయి ప్రజలు సుఖశాంతులతో ఉంటారు ఆనందంగా ఉండాలంటే దేవుని ధర్మాలు తెలుసుకోవాలి ఆచరణ చేయాలి మేము ఒకటే ఒకటి కోరేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు గుజరాత్ రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో కాలేజ్లో యూనివర్సిటీలో భగవద్గీతను ఏర్పాటు చేసి తీర్మానం చేయడం జరిగింది మన తెలంగాణ రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే విన్నపము మా ప్రబోధాశ్రమం నుండి ఏం విన్నపం చేస్తున్నాం అంటే ప్రతి పాఠశాలలో భగవద్గీతను ఒక చాప్టర్ ఏర్పాటు చేసి చదివించి ప్రతి తెలుగు పండి టీచర్ భగవద్తను నేర్చుకొని విద్యార్థులకు నేర్పినదైతే సత్ప్రవర్తన కలిగి ఎవరు కూడా తప్పు పనులు చేయరు అందరు మంచి విద్యార్థులుగా మంచి పౌరులుగా తయారవుతారు తప్పుడు పనులు చేయరు దొంగతనాలు జరగవు దోపిడీలు జరగవు అప్పుడు దేశం మన తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం కాదు హిందూ దేశము హిందూ రాష్ట్రం హిందూ అంటే దేవజ్ఞానం కలిగిన దేశం అన్నది మన దేశంలో పుట్టడమే మన అదృష్టం కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ ప్రతి పాఠశాలలో కాలేజీలో ఇట్లా ఏర్పాటు చేసి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీ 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 ప్రబోధానంద యోగి వారికి అనంత